హలో అండి, అందరికీ నమస్కారం. ఈ రోజు నేను డ్వాక్రా బజార్కి వచ్చేసానండి. ఇక్కడ వీళ్ళు రాశారు చూసారా, మహిళలచే తయారు చేయబడిన ఉత్పత్తులు ప్రదర్శన మరియు అమ్మకం అని చెప్పేసి. ఇది టైమింగ్స్ వచ్చేసరికి మార్నింగ్ 10:30 నుంచి రాత్రి 9 గంటల వరకు ఉంటుందండి. ఇక్కడ అసలు లేని స్టాల్ అనేది లేదండి. అన్ని ప్రొడక్ట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. వీడియో అయితే చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఇది వచ్చేసరికి మెయిన్ ఎంట్రన్స్ అండి. బైక్ పార్కింగ్ కూడా ఎక్కడ పార్క్ చేయాలి అనేది వీడియోలో చూపించాను, ఎండింగ్ లో చూడండి.
ఇది వచ్చేసరికి ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో స్టార్ట్ చేశారండి. ఇది ఇవన్నీ కూడా ఇక్కడ స్టార్టింగ్ ఎంట్రన్స్‌లో వచ్చేసరికి నైట్ డ్రెస్సెస్, టాప్స్ అన్నీ కూడా ఉన్నాయి. షార్ట్స్, టీ షర్ట్స్ అన్నీ కూడా ఉన్నాయి. మీకు కొన్ని ప్రైస్ కూడా అడిగి చూపిస్తాను. చూడండి, వీటి మీద మెన్షన్ చేసున్నారు ఫిక్స్డ్ రేట్ 250 రూపీస్ అంటండి. ఏ షార్ట్ తీసుకున్నా కూడా ఓన్లీ 250 రూపీస్ అంట. ఇవన్నీ కూడా షార్ట్స్. ఇవి వచ్చేసరికి నైట్ ప్యాంట్స్ అండి. ఒకటైతే 350 అంటే 2 అయితే 600 పడుతుందంట. ఇవన్నీ కూడా నైట్ ప్యాంట్స్. అన్ని కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా అవే అన్నమాట. ఇక్కడ ఇవి వచ్చేసరికి టీ షర్ట్స్ అండి, 250 రూపీస్ అంట. ఇవన్నీ కూడా ఏవి తీసుకున్నా కూడా ఓన్లీ 250 రూపీస్. చూస్తున్నారు కదా, చాలా కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయన్నమాట. ప్లెయిన్ ఉన్నాయి, ఇలా లైన్స్ వచ్చి ఉన్నాయి, అన్నీ కూడా ఉన్నాయి. కాలర్ నెక్ అండి అన్నీ కూడా. ఫ్యాబ్రిక్ కూడా బాగానే ఉందండి. ఓన్లీ 250 రూపీస్ అంట. ఇవి వచ్చేసరికి లేడీస్కి షరారాస్ అండి, ఓన్లీ 200 అంట. ఇవన్నీ కూడా అవే అన్నమాట. చాలా అయితే అవైలబుల్ ఉన్నాయి వీటిల్లో. చూడండి, అన్నీ కూడా ఇందులో ఇవన్నీ డిజైన్స్, కలర్స్. ఇవి వచ్చేసరికి కిడ్స్ టీ షర్ట్స్ అండి, ఓన్లీ 120 రూపీస్ అంట. ఇవన్నీ కూడా ప్లెయినే ఉన్నాయి, అన్ని ప్లెయిన్. కాలర్ నెక్ అయితే కాదండి, రౌండ్ నెక్ వచ్చేసింది. కాకపోతే అన్ని కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. కిడ్స్కి యూజ్ అవుతాయి ఇవన్నీ కూడా. ఇందాక వచ్చేసరికి పెద్దవాళ్ళ టీ షర్ట్స్ మనకి కాలర్ నెక్ చూపించాం కదా, ఇవి రౌండ్ నెక్ వస్తాయండి, 200 అంట ఏది తీసుకున్నా కూడా. ఇవన్నీ ఇలా ప్లెయిన్ వచ్చాయి, రౌండ్ నెక్ వచ్చేస్తుంది. అన్ని కలర్స్ ఉన్నాయి వీటిలో కూడా. అన్నీ కూడా ఏవైనా కూడా ఫిక్స్డ్ రేట్ అని పెట్టేశారండి. ఇవి చూడండి, 3 పీసెస్ వచ్చేసరికి 500 అంట. ఇవన్నీ కూడా జీన్స్ మీద యూస్ చేయడానికి బాగుంటాయండి. టాప్స్ అనమాట, షార్ట్ టాప్స్. ఇవన్నీ ఇలా ఉన్నాయి, ఇలా ఉంటుంది. అన్ని మోడల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. కలర్స్ కూడా ఉన్నాయి. ఇవి వచ్చేసరికి లేడీస్కి నైట్ ప్యాంట్స్ అండి. 3 పీసెస్ వచ్చేసరికి 500 అంట. చూడండి, వీటిలో కూడా కలర్స్, డిజైన్స్ అయితే ఉన్నాయి ప్రతి దాంట్లో కూడా. చాలా కలెక్షన్ అయితే ఉంది. విజిట్ అయినప్పుడు చూసి బై చేసుకోండి. నేను అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా ఇస్తాను డిస్క్రిప్షన్లో. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ వచ్చేస్తుంది. సో అందరికన్నా ముందుగా మీరే నా వీడియో చూసేయచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కలెక్షన్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.
ఇవి వచ్చేసరికి ఇవన్నీ కూడా ధోతి పాయింట్స్ అండి. ఫిక్స్డ్ రేట్ అంట. 3 పీసెస్ వచ్చేసరికి 500 ఏనంటండి. ఇవన్నీ కూడా చూడండి, ప్రింటెడ్ ఉన్నాయి, ప్లెయిన్ ఉన్నాయి, ఇలా లైన్స్ ఉన్నాయి. అన్నిట్లో కూడా చాలా కలెక్షన్ అయితే ఉందండి. ఇవి వచ్చేసరికి కిడ్స్కి ఫ్రాక్స్ అండి. సైజెస్ చూడండి, 16, 18, 20, 32 వరకు ఉన్నాయంట. పైన సైజు చూస్తున్నారు కదా, చిన్న సైజు వచ్చేసరికి 150 అంట. తర్వాత 200, తర్వాత సైజు వచ్చేసరికి 250 అంట. ఇలాగ ఫ్రాక్స్లో అన్ని మోడల్స్ అయితే ఉన్నాయండి. ఎంచక్క సైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. చూస్తున్నారు కదా, చాలా బాగున్నాయి ఫ్రాక్స్ కూడా. సైజెస్ ఉన్నాయి కాబట్టి విజిట్ అయినప్పుడు చూసి క్లియర్గా బై చేసుకోవచ్చు. ఇవి వచ్చేసరికి ఇంకా చిన్నపిల్లలకండి సెట్ వస్తుంది. టాప్ అండ్ బాటమ్ రెండు వస్తాయన్నమాట. ఇలా ఉంటాయి. ఇవి వచ్చేసరికి ఏది తీసుకున్నా కూడా ఓన్లీ 120 రూపీస్ అంటండి. ఇవన్నీ ఇలా ఇందులో కూడా మోడల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. కలర్స్ కూడా ఉన్నాయి. ఏది తీసుకున్నా ఓన్లీ 120 రూపీస్. ఇందాక వచ్చేసరికి షార్ట్ చూసాం కదా కింద, ఇది వచ్చేసరికి బాటమ్ వచ్చేసరికి ప్యాంట్ వస్తుందండి. ఇది ఓన్లీ 120, 150 రూపీస్ పడుతుందంట. ఇందాకడది 120 రూపీస్ కదా. ఇందులో కూడా మనకి ప్రతి దాంట్లో కూడా కలర్స్ అయితే ఉన్నాయి. ఇది సైజు వేరియేషన్లో అండి. ఇది 180 పడుతుందంట. ఇది వచ్చేసరికి కింద బాటమే మనకి ఇలా వస్తుంది, షార్ట్ వస్తుంది అనమాట. ఇవి వచ్చేసరికి కింద ధోతీలాగా ఇచ్చారండి. 200 పడుతుందంట ఏది తీసుకున్నా కూడా. ఇందులో కూడా చాలా కలర్స్ అయితే ఉన్నాయి. ఇలాగా సేమ్ డిజైన్ వస్తుంది, కలర్స్ మాత్రం చాలా ఉన్నాయి ఇందులో. ఏది తీసుకున్నా కూడా ఓన్లీ 200. బేబీ గర్ల్స్లో ఇవి ఒక మోడల్ చూపిస్తున్నానండి. ఓన్లీ 200 పడతాయంట ఏవి తీసుకున్నా కూడా. ఇవన్నీ కూడా ఇలా ఉంటాయి, ఒక్కొక్కటి ఒక్కో డిజైన్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా ఓన్లీ 200 ఏది తీసుకున్నా కూడా. ఇక్కడ వచ్చేసరికి మనం నైటీస్ సెక్షన్లోకి వచ్చామండి. ఇక్కడ అన్నీ కూడా నైటీస్ ఉన్నాయి చూడండి. అన్ని ఫ్యాబ్రిక్స్ ఉన్నాయన్నమాట.
చూపారమ్మా.
ఇది వచ్చేసరికి వర్క్ నైటీస్ ఇవన్నీ కూడా. ఇవి వచ్చేసరికి ఫ్రంట్ బటన్ వస్తాయి. ఇది కూడా ఫ్రంట్ బటన్ వస్తుంది. ఆల్ ఫ్యాబ్రిక్స్ అయితే ఉన్నాయి. ఇది చూడండి ఎంచక్క లేస్ వచ్చేసింది. Price how much?
350 madam.
350.
350.
ఇది ఓకే.
ఇది 350.
ఇది 350.
అయితే 350, మొత్తం 350 వేసుకున్నా 600.
ఓకే. ఇవి ఏది తీసుకున్నా కూడా ఓన్లీ 350 అంటండి ప్రతిదీ కూడా. చూసారు కదా, అన్నిట్లో కూడా కలర్స్ డిజైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇవన్నీ కూడా సేమ్ ప్రైస్. ఇవి వచ్చేసరికి ఇవన్నీ కూడా నైటీసేనండి. 350 నుంచి 400, 500 అలా ఉంటాయంట ప్రైస్ వేరియేషన్స్ కూడా. చాలా కలెక్షన్ అయితే అవైలబుల్ ఉంది. వీటిల్లో కూడా అన్ని మోడల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా టాప్స్ అండి. మనం ప్రైస్ కూడా అడిగి చెప్తాను మీకు ఒక రెండిటికి. White top how much?
750. Okay. Green front work 700. Okay. ఇలాగ అన్ని ప్రైజెస్‌లో అయితే అవైలబుల్ ఉంటాయండి. బాగున్నాయి చూడటానికైతే. బట్ కొంచెం లాంగ్ లెంత్‌లో ఉండటం వలన పైన ఉన్నాయి కాబట్టి నేను టచ్ చేసి చూడలేదు.
కింద చున్నీ 100 రూపీస్, 250.
ఇవి వచ్చేసరికి చున్నీలండి. ఇదైతే 100 రూపీస్ పడుతుందంట. ఈ చున్నీలు వచ్చేసరికి ఇవైతే 250 పడతాయంటండి. వీటిలో కూడా కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. చూడండి, బిగ్ సైజ్ వస్తుంది. ఇక్కడ వచ్చేసరికి ఇవి హర్యానా హ్యాండ్లూమ్స్ అంటండి. లోపలికి వెళ్ళి చూద్దాము ఏమేమి ఉన్నాయో. ఇక్కడ వచ్చేసరికి డోర్ కర్టెన్స్, బెడ్ షీట్స్ అన్నీ కూడా ఉంటాయంటండి. కుదిరితే ఇక్కడ కూడా ప్రైస్ అడిగి చెప్తాను. డోర్ మ్యాట్స్ కూడా ఉన్నాయి. ఇవి వచ్చేసరికి 6x6 bed sheets అంటండి. 350 రూపీస్ పడతాయంట. ఇవన్నీ కూడా ఇందులో కలర్స్ ఇలా ఉంటాయి. ఇవన్నీ కూడా ఇందులో కలర్స్. ఇవి వచ్చేసరికి డోర్ మ్యాట్స్ అండి. ఇది 100 రూపీస్ పడుతుందంట. ఇది వచ్చేసరికి 150 అంట. ఇవన్నీ కూడా డోర్ కర్టెన్స్ అండి. ఏదైనా కూడా ఓన్లీ 250 రూపీస్ పడతాయంట. మనకి వచ్చేసరికి రింగ్స్ స్టీల్ వస్తాయండి. ఇవన్నీ కూడా ఇందులో కలర్స్. ఇక్కడ చూడండి, అమరావతి మెగా హోల్సేల్ అంటండి. 10 రూపీస్, 5 రూపీస్, 500 రూపీస్ వరకు ఉంటాయంట. ఇవన్నీ కూడా ఆల్ ఐటమ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇవి వచ్చేసరికి ఇవన్నీ కూడా స్టీల్ ఐటమ్స్ అండి. ప్రైజెస్ వీటి మీద మెన్షన్ చేసి ఉన్నాయి చూడండి. ఇది 20 రూపీస్ అంట. ఈ గ్లాసెస్ వచ్చేసరికి 15 రూపీస్. ఇవి వచ్చేసరికి 50 రూపీస్ పడుతుందంట. ఈ గ్లాసెస్ 30 రూపీస్. ఇది కూడా 30 అంట. ఇలాగ ప్రతిదీ కూడా ప్రైజెస్ అయితే వీటి మీద మెన్షన్ చేసి ఉన్నారండి. ఈ బాక్స్ వచ్చేసరికి 70 రూపీస్ పడుతుందంట. ఇవి చూడండి, ఎంచక్క మిల్క్కి వాటికి యూజ్ అయ్యేలాగా ఉన్నాయి. 100 రూపీస్ అంట. ఇక్కడ ఇవన్నీ కూడా హెయిర్ యాక్సెసరీస్ అండి. ప్లక్కర్స్, హెయిర్ బ్యాండ్స్, స్టిక్కర్స్ అన్నీ కూడా ఉన్నాయి. ఈ 5 రూపీస్ అని ఇక్కడ పెట్టారనమాట బోర్డు మీద. పెన్నులు కూడా ఉన్నాయి. ఇక్కడ వచ్చేసరికి ఇవన్నీ కూడా జాడీలు. ఇవి వచ్చేసరికి చిన్నవి 50 రూపీస్ అంటండి. ఈ పెద్దవి వచ్చేసరికి 100 రూపీస్ పడతాయి. ఇక్కడ అన్నీ ఇంట్లోకి కావాల్సినవి అన్నీ స్మాల్ స్మాల్ ప్రొడక్ట్స్ అన్నీ కూడా ఉన్నాయండి. ప్రైజెస్ అన్నీ వీటి మీద మెన్షన్ చేస్తున్నారు. ఇక్కడ వచ్చేసరికి తింటూ ఎంజాయ్ చేయటానికండి. చికెన్ బిర్యానీ అంట, చికెన్ జాయింట్స్, చిల్లీ చికెన్ అన్నీ కూడా ఉన్నాయి. ఇక్కడ ఎంచక్కా ఇంకా ఇలా తిరుగుతూ తింటూ ఎంజాయ్ చేయటానికి అనమాట. ఇవన్నీ కూడా ఇక్కడ ఫిష్, చికెన్ అన్నీ కూడా ఉన్నాయి. ఇది వచ్చేసరికి చికెన్ లెగ్ పీస్ అండి. ఒకటి 70 రూపీస్ పడుతుందంట. ఇక్కడ ఈ స్టాల్లో వచ్చేసరికి ఇవన్నీ కూడా లేడీస్ థింగ్స్ అండి. బ్యాంగిల్స్. ఇక్కడ వచ్చేసరికి ఆల్ టైప్ ఆఫ్ దువ్వెనలు అయితే ఉన్నాయన్నమాట.
ఇవి చూడండి, లవ్ బ్యాంగిల్స్ అండి, రెండు కూడా 2-6 సైజ్ వస్తుందంట. ప్రైస్, ఇది ప్రైస్ ఎంత అండి?
మేడం?
250, 150యా? ఓకే, 150 పడుతుందంటండి ఇది ప్రైస్.
छोट छोट वाले जो बाहर वही मैं का बाहर जाता।
ఇలాగా అన్ని మోడల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి వీటిలో కూడా. ఇవి వచ్చేసరికి 12 బ్యాంగిల్స్ వస్తాయండి. ఇలాగా ఇలాగా ఇలా ఉంటాయన్నమాట.
నమస్తే అన్న. ఏం తాగలేదన్న, వదిలేశారు మొత్తం, మానేశారు అన్నీ, టీ అన్నీ మానేశారు మొత్తం.
చాలా బాగున్నాయి బ్యాంగిల్స్. ఇవి అన్నీ కూడా 100 రూపీస్ అంటండి.
అది ఇప్పుడు
ఇవన్నీ కూడా అవే అండి. ఏది తీసుకున్నా కూడా ఓన్లీ 100 రూపీస్.
అదే Pwd ground వచ్చింది.
ఇవన్నీ కూడా ఫ్లక్కర్స్ అండి. ఏది తీసుకున్నా కూడా ఓన్లీ 5 రూపీస్ పడుతుందంట. ఇవి వచ్చేసరికి బిగ్ సైజు ఫ్లక్కర్స్ అండి, 20 రూపీస్ అంట ఇవి. ఈ ఫ్లక్కర్స్ కూడా ఇవన్నీ కూడా ఏది తీసుకున్నా మళ్ళీ 5 రూపీసే అంటండి ఇక్కడవి, చిన్న సైజు కాబట్టి.
1 రూపాయలు.
ఇవన్నీ కూడా స్టిక్కర్స్ అండి. ఏది తీసుకున్నా కూడా ఓన్లీ 10 రూపీస్ అంట. మనం ఏ ప్యాకెట్ అయినా కూడా తీసుకోవచ్చు వీటిలో. ఎంచక్క స్టోన్స్ ఇవి ఉన్నాయి, ప్లెయిన్ ఉన్నాయి, అన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇవి ఎంత అండి ఇవి ఇయర్ రింగ్స్?
100 ఫస్ట్లో 100, 100, పెద్దది 150,
ఓకే, ఇవన్నీ చిన్నవన్నీ 100 అంటండి. ఓకే, ఇక్కడ రాసే ఉన్నాయి చూడండి. ఇవి వచ్చేసరికి ఇవన్నీ కూడా 100 రూపీస్ పడతాయంట. అదే 150 రూపీస్ ఇవి.
200,
ఓకే, ఈ బిగ్ సైజు వచ్చేసరికి ఇవన్నీ కూడా ఓకే, ఇవన్నీ ఏవి తీసుకున్నా కూడా 250 రూపీస్ అండి.
చాలా పెద్ద బిగ్ సైజ్ 250.
ఎందుకంటే పెద్ద సైజు కదా, ఆల్ కలర్స్ ఆల్ డిజైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి వీటిల్లో కూడా. ఇక్కడ ఇవన్నీ కూడా మళ్ళీ బ్యాంగిల్స్ అండి. ఇవన్నీ కూడా హెయిర్ ప్లక్కర్స్ అండి. ఏవి తీసుకున్నా కూడా ఇవన్నీ కూడా 50 రూపీస్ అంట. ఇందులో ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కో మోడల్స్ ఉన్నాయండి. ఇది క్లిప్ అండి, ఇది 80 రూపీస్ పడుతుందంట. ఇక్కడ పెట్టేసి ఉన్నారు చూడండి, ఫిక్స్డ్ రేట్ 80 రూపీస్ అని చెప్పి. ఇక్కడ ఏవి తీసుకున్నా కూడా ఓన్లీ 80 రూపీస్ పడతాయి. ఇవి వచ్చేసరికి ఇవన్నీ కూడా నెయిల్ పాలిష్లు అండి.
ఇంకా న్యూ స్టాక్ వస్తే
ఈ కింద వచ్చేసరికి 20 రూపీస్ అంట. ఇవి 30 రూపీస్ పడతాయంట. ఈ పైన 40 రూపీస్. ఇవి వచ్చేసరికి 100 రూపీస్ పడతాయంట. ఇవి వచ్చేసరికి ఇవన్నీ కూడా ఊటీ డ్రై ఫ్రూట్స్ అంట అండి. 20 రూపీస్ అంట. ఏ ప్యాకెట్ అయినా కూడా ఓన్లీ 20 రూపీస్. చూస్తున్నారు కదా, ఇవన్నీ ఏది తీసుకున్నా కూడా ఓన్లీ 20 రూపీస్ మాత్రమే పడుతుందండి. అన్నీ అవైలబుల్ ఉన్నాయి మనకి.
లవంగాలు దాంట్లో కాదు, మామూలుగా పిల్లలు.
ఇక్కడ వచ్చేసరికి ఇవన్నీ కూడా క్రిస్టల్స్ అండి. చూస్తున్నారు కదా, ఆల్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఆల్ టైప్స్ కూడా అవైలబుల్ ఉన్నాయన్నమాట. అలాగే బ్లాక్ బీడ్స్ ఉన్నాయి, అన్నీ కూడా ఉన్నాయన్నమాట. సెట్స్ కూడా ఉన్నాయి, లాంగ్, షార్ట్, ఇయర్ రింగ్స్. ఇవి వచ్చేసరికి ఇవన్నీ కూడా పెండెంట్స్ అండి. ఇక్కడ వచ్చేసరికి ఇవన్నీ నెక్లెస్ సెట్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇవి నెక్లెస్ ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్లో అవైలబుల్ ఉన్నాయి.
ఆ.
ఇక్కడ వచ్చేసరికి ఇవన్నీ కూడా శారీసేనండి. ఏమేం sarees ఉన్నాయి ఏంటి అనేది వాళ్ళ మాటల్లోనే విందాము. ఏమేం sarees ఉంటాయండి ఇక్కడ?
మా దగ్గర మంగళగిరి ఉన్నాయి మేడం, నారాయణపేట ఉన్నాయి, గద్వాలు ఉన్నాయి, కలంకారీ sarees కూడా ఉన్నాయి మేడం.
ఓకే ఓకే ఓకే.
మనకు ఫస్ట్ ఒక్కొక్కసారి ఒక్కొక్క కాస్ట్ వస్తుంది మేడం.
ప్రైజెస్ ఎలా ఉంటాయండి?
ఒక్కొక్కసారి కాస్ట్ మోడల్ చూసుకోవచ్చు మేడం.
ఓకే.
మేడం.
గద్వాల్.
గద్వాలి పైథాన్ బార్డర్ వస్తుంది మేడం ఇది.
ఓకే.
ఒక్కసారి శారీ చూసి చూడండి మేడం.
ఎంచక్కా కాంట్రాస్ట్ రెడ్ కలర్‌లో పల్లు అండ్ బ్లౌజ్ వచ్చేసిందండి.
ఇది మేడం శారీ.
ఓకే.
శారీ మొత్తం ఆల్ ఓవర్ బూట్ వస్తుంది మేడం. ఇట్లా మనకు శారీ మొత్తం పైథానీ బార్డర్ వచ్చేసి బార్డర్ వచ్చేస్తుంది.
ఓకే.
ఇక్కడ పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు వస్తుంది మేడం.
హుహు.
పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది. మనకు కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా వస్తుంది మేడం ఇది.
ఓకే.
ఇది గద్వాల్ సీకో శారీ మేడం.
ప్రైస్?
దీని ప్రైస్ వచ్చేసి 3500 madam.
Okay.
Discount 3000 వస్తుంది చూడండి మేడం.
ఓకే.
ఇది గద్వాలు పేట డ్రెస్ మెటీరియల్ మేడం ఇది.
Dress material.
Materials madam.
Okay.
ఇది
Narayanpet అండి డ్రెస్ మెటీరియల్ అంట.
ఈ టాప్ బాటమ్ వచ్చేసి 4.5 మీటర్ వస్తుంది మేడం.
ఓకే.
ఇది చాలా మంది లాంగ్ ఫ్రాక్ కొరకు యూజ్ చేసుకుంటారు మేడం.
హుహు.
4.5 మీటర్ వస్తుంది కాబట్టి లెగ్గింగ్ యూజ్ చేస్తే లాంగ్ ఫ్రాక్ వస్తుంది మేడం ఇది.
హ్మ్.
ఇది 4.5 మీటర్ వస్తుంది. ఇది దుప్పట వచ్చేసి 2.5 మీటర్ దుప్పట వస్తుంది మేడం ఇది.
ఓకే.
ఇది దుప్పట మేడం.
ఓకే.
ఈ విధంగా ఉంటుంది దుప్పట.
ప్రైస్ ఎంత పడిద్దండి ఇది?
ఇది 2.5 మీటర్ వస్తుంది. ఇది 1600 మేడం. డిస్కౌంట్ 1200 వస్తుంది మేడం ఇది.
ఓకే.
ఇది లాంగ్ ఫ్రాక్ కూడా యూజ్ అవుతుంది. ఇది మసరేజ్ కాటన్ వస్తుంది. స్టాచ్యూ అవసరం ఉండదు మేడం ఇది.
ఓకే. ఇక్కడొచ్చేసరికి కాశ్మీర్ sarees, డ్రెస్ మెటీరియల్స్ అండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా డిఫరెంట్‌గా ఉన్నాయి. వెరైటీగా ఉన్నాయన్నమాట. ఆల్ టైప్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. వీళ్ళ మాటల్లో అడిగి తెలుసుకుందాం అసలు ఇవి ఏంటి? ఎలా ఏ ప్రైస్ వస్తాయి అనేది కూడా. మీ దగ్గర ఏమేమి sarees ఉంటాయండి?
Silk sarees madam, all silk sarees, Kashmir silk sarees,
okay. హుహు. ఇదేం ఫ్యాబ్రిక్ వస్తది?
tussar silk, tussar silk.
Okay.
ये full work में है,
హ్మ్.
different different.
Price?
3500 की 3500.
ఆ!
I will give all sarees 20% discount.
Okay. 3500 పడుతుందంటండి. 20% Discount ఉందంట దీనికి.
Starting 850.
Okay. Starting prices వచ్చేసరికి 850 నుంచి కూడా ఉంటాయంట.
Starting this type of sarees starting 850.
Okay. ఇది స్టార్టింగ్ ప్రైస్ అంటండి. 850 రూపీస్ పడుతుంది ఇది.
All different different. All silk sarees, Kashmir silk,
Fabric name? Okay. చూస్తున్నారు కదా! ఫ్యాబ్రిక్స్ అయితే అన్ని టైప్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. విజిట్ అయినప్పుడు చూసి బై చేసుకోండి.
daily wear, party wear, all wear.
Okay. Daily వేర్‌కి, పార్టీ వేర్‌కి అన్నీ కూడా ఉన్నాయంట. ఇక్కడ వచ్చేసరికి ఇవన్నీ కూడా నైటీ సెక్షన్‌లోకి వచ్చామండి. ఆల్ డిజైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ప్రైజెస్ అడుగుదాము. ఇవి 200?
250 ఇది స్టార్టింగ్.
250. ఓకే. ఓకే.
ఈ 250 ఉన్నాయి.
ఇవి?
ఈ 300. ఈ 3 లైన్స్.
ఓకే. ఓకే.
ఇవి అయితే 350.
ఓకే.
ఈ 4 లైన్స్. ఈ Light colour ఉన్నాయి, డార్క్.
Okay.
ఇవి అయితే 400, 400.
Okay. Okay.
అన్నికే 10% లెస్ అవుతుంది.
ఓకే. అన్నీ కూడా ప్రైజెస్ విన్నారు కదండీ! మనకి అన్నిటి కూడా 10% డిస్కౌంట్ అయితే వస్తాయంట. అన్ని ఫ్యాబ్రిక్స్ అయితే అన్ని మోడల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
బతాతా ఈ 450.
ఈ రెండు 450 ఉన్నాయి.
ఓకే. హ్మ్.
ఈ క్వాలిటీ
ఓకే.
కలర్కి గ్యారంటీ है.
ఓకే. గ్యారంటీ ఐటెమ్స్ అంటండి. ఇవన్నీ కూడా 450 పడతాయంట.
ఈ అయితే 500
कॉटन है, कपड़ा का सॉफ्टनेस देखिए मैडम जी, विद ब्लाउज भी रहता है इसमें।
ఓకే.
డిజైన్ ఉన్నది.
హుహు. ఇక్కడ వచ్చేసరికి ఇవన్నీ కూడా టాప్స్, sarees కూడా ఉన్నాయంటండి. వీళ్ళ మాటల్లోనే అడిగి తెలుసుకుందాము. ఇక్కడ ఏమేం ఫ్యాబ్రిక్స్ ఉంటాయండి?
जयपुरी ब्लॉक प्रिंट है मैम, प्योर कॉटन आएगा, स्लीवलेस लॉन्ग फ्रॉक है मैडम जी। इसमें आपको Kalamkari चाहिए, कलम this one 850 madam.
Okay. Price? Okay.
This one Kalamkari long top आएगा, this one 550 madam.
Okay.
This Jaipur block print madam ji.
హ్మ్.
ये भी एक देखिए स्लीवलेस लॉन्ग, स्लीवलेस में बहुत बढ़िया पैटर्न आएगा मैडम। सब समर के लिए बहुत बेस्ट रहता है madam ji.
Price?
750 madam.
Okay. All type of fabrics అయితే ఉన్నాయండి. మీకు ఇందులో కొన్ని షేర్ చేస్తున్నాను.
ये भी आएगा कलमकारी में लॉन्ग फ्रॉक। आपको स्ट्रेट कट चाहिए, फ्रॉक चाहिए, जो चाहिए सब मिल जाएगा मैडम जी।
ఓకే.
हमारे पास प्योर 100% कॉटन आएगा and this is block print है madam ji, no digital print madam ji.
Price? Price?
This one 850 madam ji. हमारे पास 550 से स्टार्टिंग प्राइस है मैम, 1050 तक आपको मिल जाएगा मैडम।
Okay. 550 నుంచి 1050 వరకు కూడా ఉంటాయండి. ఇప్పుడు వచ్చేసరికి sarees చూపిస్తున్నారండి. ఫ్యాబ్రిక్?
रेशम जामदानी मैम, बंगाल रेशम जामदानी मैम, प्योर हैंडलूम है madam ji.
హుహు. హ్మ్. Price?
This one 1200 madam,
Okay. 1200 పడతదంటండి.
maintenance free है, कपड़ा एकदम लाइट वेट रहता है।
హ్మ్.
This Jaipuri block print cotton ma'am, pure मलमल कॉटन है मैडम, विद ब्लाउज भी है।
ఓకే. ప్యూర్ ఫ్యాబ్రిక్స్ అంటండి ఇవైతే.
100% pure Jaipuri block print cotton sari आएगा मैडम, summer के लिए एकदम Best रहेगा।
Okay. How much? Price?
One 1300 madam,
Okay. 1300 పడతదంటండి ఇది.
1300 with blouse भी है मैडम जी इसमें।
ఓకే. ఇక్కడ వచ్చేసరికి ఇవన్నీ కూడా కిడ్స్ వేరే ఉన్నాయండి. వీటిలో కూడా కొన్ని ప్రైస్ అడిగి తెలుసుకుందాము. ఎంచక్కా బాయ్స్‌కి, గర్ల్స్‌కి అన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఆల్ ఫ్యాబ్రిక్స్, ఆల్ మోడల్స్ ఉన్నాయి. This one how much?
ये मैम 350 का आएगा, प्योर Cotton का है, राजस्थान का है मैम।
Okay. Okay.
हाँ ये भी, ये पूरा ये देखिए जो देख रहे हैं ना, पूरा ये थर्ड वर्क होता है, राजस्थान हैंड वर्क है ये पूरा।
Rajasthani materials అంటండి. ప్యూర్ కాటన్ వస్తాయంట. హ్మ్. హ్మ్.
इसमें छोटा साइज से लेके बड़ा साइज सब हमारे पास अवेलेबल है।
ఓకే. ప్రైస్?
ये ma'am minimum price 350 rupees है, ठीक है।
Okay.
और ये कॉटन पैंट शर्ट छोटा साइज, मतलब बच्चों का छोटा से लेके बड़ा साइज, इसमें half shirt half pant, full shirt full pant दोनों मिल जाएंगे। 250 रुपीज़ प्राइस है सर।
Okay.
Okay, ये आएगा हमारा, ये धोती कुर्ता है, इसमें मतलब ये कृष्णा ड्रेस है, विदाउट कृष्णा वाला, मतलब जो बिना पिक्चर वाला चाहिए तो वो भी मिल जाएगा। ये कॉटन कुर्ता पैजामा है, ये हैंड ब्लॉक प्रिंट का है पूरा। ये राजस्थान में हमारा सांगानेर में पूरा प्रिंट होता है Total dress.
Okay. Price? 2.
ये वाला ये 300 का है मैम, ये भी 300 का है।
Okay.
इसमें अगर कम रेट वाला चाहिए कम भी है, 250 से स्टार्टिंग है हमारे पास, Pure cotton में है सब।
Okay. ఇక్కడొచ్చేసరికి అన్నీ మెన్స్ వేర్ ఉన్నాయండి. మెన్స్ వేర్‌లోకొచ్చామనమాట. వీళ్ళని అడిగి ప్రైజెస్ అవి మీకు ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను.
How much?
How much? 250 ma'am.
250.
250, 250.
Okay. Fabric?
Fabric cotton.
Okay.
Cotton का खादी उत्तराखंड मटेरियल। हाँ, सारे साइज मिल जाएंगे, 46, 42, 40, 38, सारे साइज मिल जाएंगे।
సేమ్ ప్రైజా?
सेम प्राइस है।
ఓకే.
और शॉर्ट कुर्ते, लॉन्ग कुर्ते।
Okay.
नहीं, only kurta, long shirt, short shirt.
Starting price?
Starting price 250.
Okay.
Rajasthan single bedsheet 250 से स्टार्टिंग रेट है, 2000 तक बेडशीट होगी।
Okay.
Branded bedsheet, pillow cover, cushion cover, sofa bed, door mat, all item.
Okay.
ठीक है, UP Rajasthan.
Size?
Size 9 by 9 होगा।
This one?
हाँ, 7, 7.5, 8 and quarter.
Okay. Price?
ये 650 का है।
Okay. Okay.
400 से स्टार्टिंग रेट है family cot, family cot.
Okay. 400 నుంచి స్టార్టింగ్ ఉంటాయంటండి.
हाँ, Family cot.
Blankets?
हाँ, blanket 450, 400, 500।
Okay.
Door mat, door mat 100 का 2, 50 rupees, 100 rupees 2 piece.
Door mat how much this one? 200. Okay. Only 50 rupees.
हाँ, only 50 rupees.
Okay.
हाँ जी।
ఇక్కడ ఆల్ టైప్ ఆఫ్ స్టాల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. నియర్ బై ఉన్న వాళ్ళు విజిట్ అవ్వండి. నేను అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఇచ్చాను, చెక్ చేయండి. వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి అన్నీ ఒక్కొక్క షాప్ అయితే చూపించాను మీకు ఒక ఐడియా కోసం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you for watching.
ఇది వచ్చేసరికి బైక్కి ఎంట్రన్స్ అండి. బైక్ ద్వారా వచ్చేవాళ్ళు ఇటు సైడ్ నుంచి లోపలికి వెళ్ళాలన్నమాట. ఇటు నుంచి వెళ్ళిన తర్వాత ఎక్కడ పార్క్ చేయాలనేది కూడా వీడియోలో చూపించాను. ఇది వచ్చేసరికి పార్కింగ్ ఏరియా అన్నమాట.